Dear friends, ఇవాళ చాలా ఇంపార్టెంట్ టాపిక్. మన పల్లెటూరులో ఎప్పటి నుంచో వేధిస్తున్న సమస్య. చాలా మంది రైతులు, వ్యవసాయ కూలీలు మెయిన్గా ఈ సమస్య బారిన పడుతున్నారు. ఆ సమస్య ఏంటంటే మెయిన్గా స్నేక్ బైట్ లేదా పాము కాట్లు అంటారు. మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి సంవత్సరం పదిహేడు వందల మంది ఈ పాము కాట్ల వలన చనిపోతున్నారు. మనం పట్టణాల్లో చూసుకుంటే మనకి ఎప్పుడైనా సరే ఒక పాము కనిపిస్తే వెంటనే స్నేక్ క్యాచర్స్కి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు వచ్చి పట్టుకొని తీసుకెళ్ళిపోయి అడవుల్లో వదిలేస్తారు. కానీ పల్లెటూరులో అలా స్నేక్ క్యాచర్స్ అనేది దొరకట్లేదు. మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సర్పమిత్ర అనే ఒక కొత్త స్కీమ్ని అనౌన్స్ చేశారు. అంటే
అన్న వచ్చే, ఆశ వచ్చే, సేన వచ్చే, సత్తువిచ్చే. గలగల గల గాజులెగిరే, గూండాలకు గుండె చెదిరే. మన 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 మన.
అంటే ప్రతి పల్లెటూరులో ఒక విలేజ్లో ఒక వాలంటీర్ ఉంటాడు. అతనికి స్నేక్స్ మీద నాలెడ్జ్ ఉంటుంది. అతనికి ఎవరైనా పల్లెటూరులో ఉండేవాళ్ళు ఈ స్నేక్స్ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు వెంటనే వచ్చి ఆ స్నేక్స్ని పట్టుకుని వాటిని సురక్షితంగా చుట్టుపక్కల అడవుల్లో వదిలేస్తారు. దీనివలన పల్లెటూరులో స్నేక్స్ తగ్గడమే కాకుండా వీటి వలన స్నేక్ బైట్స్ బారిన పడకుండా విలేజర్స్ని రక్షించటం సాధ్యమవుతుంది. ఇది చాలా నిజంగా మంచి స్కీము, అప్రిషియేట్ చేయాల్సిన స్కీమ్. Thank you.